టాలీవుడ్లో IT దాడులు 3 రోజుల పాటు చుక్కలు చూపించాయి. ప్రముఖ నిర్మాత దిల్ రాజు, అలాగే పుష్ప సినిమా నిర్మాతలు మైత్రి మూవీ మేకర్స్, ఆ తర్వాత Mango Media, Abhishek Pictures, AK Entertainments, Sukumar రైటింగ్స్తో పాటుగా మొత్తం 15 మంది నిర్మాతలు, ఫైనాన్సర్లపై IT దాడులు జరిగాయి. ఇందులో భారీ చిత్రాలను నిర్మించింది దిల్ రాజు, మైత్రి మూవీ మేకర్స్ మాత్రమే. మరి వేరే వాళ్లపై ఎందుకు దాడి జరిగింది అనే దానిపై క్లారిటీ రావడం లేదు. ప్రస్తుతం తెలుగు సినిమా ఇండస్ట్రీలో IT దాడుల వ్యవహారం ఖచ్చితంగా భయపెడుతుందని చెప్పాలి. దీనిపై నిర్మాతలు, దర్శకులు ఇవి సర్వసాధారణమే అని, రెండేళ్లకు ఒకసారి ఇలాగే జరుగుతూ ఉంటాయని చెప్తున్నా ఎన్నడూ లేని విధంగా IT శాఖ ఈసారి 15 మంది సినీ ప్రముఖులపై దాడి చేసింది. సినిమాలకు భారీ వసూళ్లు రావడంతో IT అధికారులు గట్టిగానే గురిపెట్టారు. అయితే ఇంత పెద్ద మొత్తంలో సినిమా వాళ్లపై IT అధికారులు ఎందుకు గురిపెట్టారు అనే దానిపై క్లారిటీ రావడం లేదు. అయితే వాళ్ళ తరువాతి టార్గెట్ అల్లు అరవింద్ అని వార్తలు వస్తున్నాయి. ప్రస్తుతం అల్లు అరవింద్ నాగ చైతన్యతో తండేల్ అనే సినిమా చేస్తున్నాడు. తాజాగా జరిగిన ఈ ఫిల్మ్ ఈవెంట్లో ఆయన మాట్లాడుతూ ఈ సినిమాని భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నామన్నారు. చైతు కెరియర్లోనే హైయెస్ట్ గ్రాఫర్గా నిలుస్తుందని కాన్ఫిడెంట్గా చెప్పారు. అలాగే ఈ సినిమాకు చైతన్య భారీ రెమ్యూనరేషన్ తీసుకుంటున్నట్లు కూడా ఇండైరెక్ట్గా హింట్ ఇచ్చారు. మరి దీనికి IT దాడులకు సంబంధం ఏంటి అంటారా? ప్రస్తుతం జరుగుతున్న IT దాడులు ఎక్కువగా రెమ్యూనరేషన్ తీసుకునే వాళ్ళపైనే జరుగుతున్నాయి. అలాగే భారీ బడ్జెట్ సినిమాలు చేసిన నిర్మాతలపైనే ఫోకస్ చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా అల్లు అరవింద్పై తరువాత IT దాడులు జరిగే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. అయితే ప్రస్తుతం జరిగిన రచ్చతో ఖచ్చితంగా అల్లు అరవింద్ జాగ్రత్త పడే అవకాశాలు కూడా ఉండవచ్చు. సినిమా వసూళ్ల విషయంలో గతంలో మాదిరిగా అనౌన్స్మెంట్లు తగ్గే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు IT వాళ్ళు ఎక్కువగా టార్గెట్ చేసింది మైత్రి మూవీ మేకర్స్ పైనే అనే చర్చలు కూడా జరుగుతున్నాయి. భారీ బడ్జెట్ సినిమాల విషయంలో వెనక ముందు చూసుకోకుండా వీళ్ళు పెట్టుబడులు పెట్టేస్తున్నారు. అటు దిల్ రాజు కూడా దాదాపుగా ఇదే రూట్లో వెళ్తున్నారు. అందుకే కాస్త గట్టిగానే వర్కౌట్ చేస్తున్నట్లు తెలుస్తోంది. IT అధికారులకు దాదాపు 600 కోట్లకు సంబంధించిన లెక్కలు తారుమారైనట్లు ఆధారాలు దొరికాయి అనే ప్రచారం జరిగింది. మరి వాటిపై ఫైనాన్స్ ఇస్తారని వార్తలు వచ్చాయి. మరి ఏం జరుగుతుందో చూడాలి.